డియర్ ఫ్రెండ్స్ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఒక డిజైన్ అనేది క్రియేట్ చేద్దాం. ఈ డిజైన్ అనేది చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఒకటి అవుతుంది. తర్వాత ఏంటంటే ఒక లేటెస్ట్ వర్క్గా కూడా దీన్ని చెప్పొచ్చు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక మ్యాంగో అనేది నేను తయారు చేశాను. ఇలా ఒక షేప్ అనేది తయారు చేసుకున్నాను మ్యాంగోది, ఓకేనా. ఆ షేప్ అనేది ఇలా తయారు చేసుకుని ఇప్పుడు నెక్స్ట్ చూడండి వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఫోన్ లైట్ అనేది నేను ఆన్ చేశాను అనమాట. ఈ చేసి ఏం చేశానంటే ఈ ఫోన్ అనేది కింద నుంచి ఇలా తీసుకెళ్ళా. వెళ్ళంగానే ఏం చేశాను, ఈ క్లాత్ అనేది ఉంది మనకి ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ఈ పేపర్ అనేది కింద నుంచి పెట్టాలి. పెట్టి మీకు ఏ షేప్ కావాలన్నా నీట్గా గీసుకోండి. ఎందుకంటే ముందు అనేది ఒక పేపర్ మీద గీసుకుని చక్కగా మీరు గీసుకుంటేనే ఆ డిజైన్ అనేది పర్ఫెక్ట్ ఎక్సలెంట్ అవుతుంది. అలా కాకుండా మీరు సుమారుగా మీ ఐడియాతో గీశారనుకోండి, అవి వంకర టింకర్ రావడం కానీ ఇది మ్యాంగోయే కదా గీసేవచ్చు కదా అని మీకు ఐడియా రావచ్చు. కానీ ఒక విషయం గమనించండి my dear friends, ఎప్పుడైతే మీరు రఫ్ పేపర్ మీద నుంచి నీట్గా ఈ డిజైన్ పేపర్ అనేది నీట్గా ఎప్పుడైతే గీసుకుంటారో అప్పుడు మీకు ఎక్సలెంట్ వస్తుంది. దీని మీద మీరు నీట్గా చండాలంగా వచ్చినా కూడా ఒకసారి గీసుకున్న తర్వాత ఇంకో పేపర్ పెట్టుకుని చక్కగా నీట్గా గీసుకోండి, ఉన్న దాంట్లో నీట్గా వచ్చేటట్లుగా. చేసిన తర్వాత నీట్గా ఇలా వేసుకున్న తర్వాత మీకు ఫ్లవర్ వచ్చినా పర్లేదా, గమ్ అనేది ఇలా పెట్టుకుని నీట్గా 5 షేపులుగా ఇలా పెట్టుకుని ఇప్పుడు ఒకటి అనేది పైకి ఇలా పెట్టుకుని నీట్గా ఇటువైపు ఒకటి పెట్టుకుని ఇలా షేపులు అనేవి ఎటువైపు వచ్చినా పర్లా, కాకపోతే నీట్గా వచ్చేటట్లుగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, ఇవి కూడా ఇలా నీట్గా ఇలా సరి చేసుకోవాలి. చేసుకుని ఇది కూడా ఇలా అంటించేయండి. అంటించేసిన తర్వాత ఇది కూడా సేమ్ సిచ్యువేషన్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఆ షేప్లో లోపల పక్క అనేది చూసుకుని నీట్గా ఇలా అనేది ఈ డైమండ్స్ అనేవి అంటించేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్ డైమండ్ అనేది అంటిస్తున్నాను. ఆ షేప్ అనేది సరి చేసుకోండి. చూసారా, ఇలా అనేది చేసుకున్న తర్వాత ఈ డైమండ్ అనేది ఏంటంటే మీకు ఈ డైమండ్ షేప్ మిర్రర్స్ అనేవి మెయిన్ అన్నమాట దీంట్లో ఉండడానికి వర్క్ అనేది. ఇంకా నెక్స్ట్ వర్క్ ఏమొచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఈ పూసలు అనేవి ఎక్కించుకోండి, గోల్డ్ కలర్ పూసలు. ఏదైతే అవుట్లైన్ కనిపిస్తుంది చూసారా, ఆ అవుట్లైన్ బయట బయటకి 1 2 స్టిచ్చెస్ వేసి ఇలా 1 2 స్టిచ్చెస్ వేసి అవుట్లైన్ బయటికే రావాలి. అర్థమైంది కదా? ఏదైతే మీరు ప్రింట్ వేసారో వైట్ ప్రింటు, ఆ ఏదైతే మీరు పెన్సిల్తో గీసారో దాని అవుట్లైనే బయటే రావాలి. ఇలా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసి ఒక్కొక్క పూస వదిలి ఇంకో స్టిచ్ అనేది వేసి ఒక పూస వదిలి ఇలా అనేది 1 2 స్టిచ్చెస్ వేయడం, ఒక పూస వదలడం, 1 2 అని ఇలా వేయడం, ఇంకో స్టిచ్ అనేది ఇలాగే చేసుకుంటూ చూడండి. ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ప్రతిదీ కూడా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఒక్కొక్క పూస అనేది వదిలేస్తూ ఇలా చేసుకుంటూ వెళ్తేనే ఈ మ్యాంగో కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చూడండి ఒకసారి ఈ మ్యాంగో కంప్లీట్ అయిపోయిన తర్వాత చూస్తారు, కానీ అక్కడ నుంచి ఏం వర్క్ చేయాలో కూడా చెప్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఏదైతే డైమండ్ మిర్రర్స్ ఉన్నాయో చూసారా, ముందు ఏం చేయాలంటే ఒక్కొక్క డైమండ్ మిర్రర్ కేవలం ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ప్రతిదీ కూడా ఒక మిర్రర్స్ అనేవి డైమండ్ మిర్రర్స్ అనేవి వచ్చాయి. వచ్చినప్పుడు ఒక మిర్రర్ డైమండ్ మిర్రర్ అనేది ఇలా తీసుకుని నీట్గా అనేది ఇటు నుంచి అటు రెండు ఇటు రెండు అనేది లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళినప్పుడు ఇలా చివరి దాకా వెళ్ళాలి. ఇలా ఇటు రెండు అటు రెండు అనేది లోడింగ్ అనేది నీట్గా వేసుకుని ఇలా అనేది ఒకవైపు అనేది ముడి వేసేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి, సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఏంటంటే ఇటువైపు కూడా సేమ్ అనేది ఇటువైపు ఒకటి వేసి ఒకటి రెండు వేసి ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలాగే టైట్ అయిపోతుంది అనమాట. దీన్ని సరి చేసుకుంటూ నీట్గా హ్యాండ్ లూజ్గా పెట్టుకుని ప్రశాంతంగా ఇలా అనేది ఇట్రండు అట్రండు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ప్రతి దానికి కూడా ఇలాగే ఇటువైపు అనేది ఒక స్టిచ్ అనేది వేసి అటువైపు అనేది ఒక స్టిచ్ అనేది వేసి ఒకటి రెండు వేసి ఇలా అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఈ చివరి దాకా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే గమ్ అనేది ఆరిన తర్వాతే చేయాలి ఇది, ఎందుకంటే జారిపోతుంటాయి మిర్రర్స్ అనేవి. ఇటువైపు మీరు వేసాను ఒక స్టిచ్ అనేది, ఇటు కూడా సేమ్ అనమాట. ఇటు నుంచి ఇటు రెండు ఇటు రెండు అనమాట. ఈ స్టిచెస్ అనేవి ఇలా వేసుకుంటూ ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తే ఫైనల్ దాకా. ఇప్పుడు నేను ఫైనల్గా చూపిస్తాను మీకు వర్క్ అనేది ఎలా వచ్చిందో. ఇలా అన్ని కలర్స్ అనేవి అటు ఇటు కుట్టుకుంటూ చివరి దాకా వెళ్ళిపోయి ముడి అనేది వేసేస్తే ఇప్పుడు చూడండి ఇలా అనేది ఇక్కడ తీసుకుని కరెక్ట్గా ఇట్రండు ఇట్రండు అనేవి స్టిచెస్ అనేవి వేసి నీట్గా ఇక్కడ లూజ్ అనేది ఉండాలి, హ్యాండ్ అనేది లూజ్ అనేది రావాలి, వస్తేనే కరెక్ట్గా కుట్టగలుగుతారు. ఇటు అనేది రెండు వేసి ఇటు రెండు స్టిచెస్ అటు రెండు స్టిచెస్ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తే నీట్గా ఈ ఫైనల్ దాకా చూడండి, ఫైనల్ దాకా వెళ్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా ఫైనల్ దాకా ఇలా స్టిచ్ అనేది ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇటువైపు కూడా సేమ్ అనేది ఇటు రెండు ఇటు రెండు అనేవి స్టిచెస్ అనేవి నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి.
చూడండి, ప్రతి లోడింగ్ కూడా మీరు ఇలా నీట్గా రెండు దారాలు అనేవి సిల్క్ అనేవి తీసేసి ఇలా అనేది ఇటు రెండు ఇటు రెండు అనేది వేసి నీట్గా ఈ లోడింగ్ అనేది ఇక్కడ దాకా మీరు వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా మీకు ఈజీగా వచ్చేస్తుంది. గమ్ అనేది ఆరిన తర్వాతే చేయండి. దీన్ని కొంచెం గమ్ము పచ్చిగా ఉండడం వల్ల మీకు ఇలా అన్ఫ్రీగా అనిపిస్తుంది, కానీ ఇది ఈజీగా గమ్ అనేది ఆరిపోయిన తర్వాత చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇలా అనేది వేసిన తర్వాత ఇటువైపు చూడండి, ఎక్కడ ఇటువైపు కూడా సేమ్ అనేది సగం అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి తీసుకుని ఇటు రెండు ఇటు రెండు అనేది వేసి లోడింగ్ అనేది పూర్తిగా ఇటు రెండు అటు రెండు అని చేసుకుంటూ వెళ్తే ఇది కంప్లీట్గా ఈ లోడింగ్ అనేది పూర్తి అయిపోయింది. చూసారా? ఇలా అయిపోయిన తర్వాత ఏం చేయాలి ఫైనల్గా ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను. ఇలా అనేది ఈ దారాలు అనేవి కనిపించకుండా ఉండాలంటే ఇలా లోపలికి లాగేయండి. లాగేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది బ్లూ దానికి కంపల్సరీగా అవుట్లైన్ అనేది కుట్టాలి. అంటే ఆపోజిట్ కలర్ అనేది కంపల్సరీగా కుట్టాలి. ఆ షేప్ అనేది డైమండ్ షేప్ అనేది నీట్గా వచ్చేటట్లుగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఈ కంప్లీట్గా ఇవన్నీ ఆపోజిట్ అనేవి కుట్టేస్తాను. కుట్టేసిన తర్వాత ఎలా వస్తాయో మీరు చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. చూడండి, ప్రతి దానికి కూడా ఆపోజిట్ అనేది వేసాను. ఇటు ఇటు లోడింగ్ వేసాను, అటు ఇటు అనేది, అంటే ఇటు అటు అనేది లోడింగ్ వేసేసిన తర్వాత ఇది ప్రతిదీ కూడా ఆపోజిట్ అనేది కలర్ వేసి ఇక్కడ జరీలో జరీయే వేసాను అనమాట. కానీ ఇక్కడ ఫైనల్గా ఒక విషయం అనేది మీరు గమనించుకోవాలి. ఇక్కడ సిల్వర్ అనేది ఈ అటు అవుట్లైన్ ఎందుకు వదిలాను, పూసలకి అటు ఇటు అవుట్లైన్ అనేది ఒక్కొక్క స్టిచ్ అనేది ఎందుకు వదిలాను, ఇక్కడ ఒక టాపిక్ అనేది ఉంది. ఏంటంటే సిల్వర్ కలర్ అనేది అవుట్లైన్ అనేది ఈ అటు ఇటు అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఒక పక్క అంతా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ అనేది ఏమైంది అనేది అర్థం అవ్వాలంటే ఇంకోసారి నేను తిప్పుకుని వెళ్ళేటప్పటికి ఆ చివరికి వెళ్ళినప్పుడు చూద్దాం ఒకసారి. చూడండి, ఒకసారి చూడండి, ఇలా అనేది వెళ్ళిన తర్వాత రిటర్న్ అనేది తిరిగి రావాలి. రిటర్న్ అనేది ఇలా తిరిగి వచ్చినప్పుడు నేను ఎందుకు వదిలాను, 1 by 1 stitch అనేది అలా వదిలేసినా బాగుండుద్ది, ఒక పూసకి పూసకి గ్యాప్ అనేది. కాకపోతే ఇక్కడ ఒక కలర్ అనేది వేయడానికి నేను ఒక వదిలాను. కలర్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా జరీ కూడా వేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతిదీ కూడా అటు ఇటు అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత అది ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి, అవుట్లైన్ అనేది వేసిన తర్వాత ఎలా ఉందో సిల్వర్ అవుట్లైన్ అనేది ఇలా అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఇది ఏంటంటే ప్రతిదీ కూడా మీరు 4 4 8 అనేది రింగ్ నాట్స్ అనేవి వేసుకుని నీట్గా రింగ్ నాట్స్తో మీరు నింపేయండి. శారీలో మూడో కలర్ కానీ నాలుగో కలర్ కానీ ఉంటే నీట్గా మీరు రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటే ఇక్కడ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. నేను కూడా ఇప్పుడు అదే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ అనేది ఒక రింగ్ నాట్స్ అనేది వేశాను. వేసిన తర్వాత అక్కడక్కడ అనేది ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ అనేవి రింగ్ నాట్స్ అనేవి వేశాను. 1 2 వేసానా, ఇంకోటి అనేది చూడండి ఇక్కడ ఇంకో పక్క అనేది ఇంకోటి వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అనేది ఇలా పూర్తిగా అన్ని చోట్ల వేసేసిన తర్వాత ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అన్నీ వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఎలా ఉండిద్దో మీరు చూస్తారు. కానీ చూడండి, ఇలా ఏంటంటే ఈ వర్క్స్ అనేవి డిఫరెంట్గా కావాలి, మిర్రర్స్ అనేవి ఆ మిర్రర్సే రావాలి కానీ డిఫరెంట్గా వర్క్తో సహా కావాలి అనుకునే వాళ్ళే ఇలా ఓన్గా క్రియేట్ చేసి ఇలాంటి డిజైన్స్ అనేవి వేస్తారనమాట. అలాగే నేను కూడా మీకు ఈ డిజైన్ అనేది ఇస్తున్నాను. ఒక హ్యాండ్కి ఇలా బుటీస్ అనేవి వేసి అక్కడక్కడ ఒక డిఫికల్ట్గా ఉండాలి వర్క్ అనేది, అంటే చూడడానికి ఒక వెరైటీగా ఉండాలి, దాంట్లో మిర్రర్స్ అనేవి రావాలి, ఒరిజినల్ మిర్రర్స్ అని చెప్పి వేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ ట్రెండ్ అనేది ఆ వర్క్ అనేది మీకు పరిచయం చేయడానికి ఏంటంటే జస్ట్ ఒక హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకోండి చాలు, ఇది ఎక్సలెంట్గా కనిపిస్తుంది వర్క్ అనేది. ఇది నేను ఏం వేస్తున్నాను, జర్దోసి ఇవి ఏంటంటే జర్కన్స్ అనేవి అంటించడానికి జర్కన్ స్టోన్స్ కోసం పెట్టాను అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను అనమాట. ఇలా అనేది అంటించగానే ఇది అనేది లుక్ అనేది వెరైటీ లుక్ అనేది అయింది. ఏంటంటే ఇలాంటి వర్క్స్ ఏంటంటే మిర్రర్స్ వర్క్తో సహా మనకి ఒక డిజైన్ రావాలి అని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి ఈ వర్క్స్ అనేవి బాగుంటాయి. హ్యాండ్కి ఒక్కటేసుకున్న ఈ బుటీ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ వర్క్ లేకుండా ప్లెయిన్గా బుటీస్ వేసేసి అక్కడక్కడ డాట్స్ వేసేసి ఇలా అనేది వర్క్ అనేది చేసుకుంటే నీట్గా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఈ వర్క్ అనేది. ఓకే my dear friends, ఇక వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది. జర్కన్ స్టోన్స్ అనేది అంటించాను కాబట్టి అక్కడతో వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ మిర్రర్స్ అనేవి బయటికి రావు. ఈ మిర్రర్స్ అనేవి చూడండి, ఇది అనేది ఏంటంటే మిర్రర్స్ అనేవి కూడా అసలు బయటికి రావు, అటు ఇటు కుట్టేశాం కాబట్టి ఖచ్చితంగా స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. ఇలా అనేది రఫ్గా ఒక బుటీలాగా ఇలా బాగుండిద్ది కాబట్టి చక్కగా ఈ వర్క్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఈ వర్క్ అనేది మీకు ఇలా ఒక లెవెల్లో చేద్దామని చెప్పి ఒక ఐడియాగా నేను మీకు వర్క్ అనేది చూపిస్తున్నాను. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము.
ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే